ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పటి నుంచే మొదలు పెట్టారు బాబు గారు వ్యూహం. ఇందాక మాట్లాడిన దాంట్లో వింటే అదేమన్నా అర్థమవుతుంది.
మేబీ అయ్యే అవ్వచ్చు. ఆయన ఇక రెండే కాన్సెప్ట్లు అవ్వాలి.
హ్మ్. హ్మ్.
jagan సంబంధించిన కేసులన్నీ తేల్చి జైలు శిక్ష వేయిస్తే, రెండేళ్లకు పైబడినటువంటి జైలు శిక్ష, అప్పుడు ఆరేళ్ల పాటు పోటీ చేయడానికి అర్హత ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరేళ్ల పాటు పోటీ చేసే అర్హత లేకపోతే పార్టీ పని అయిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అవును. హ్మ్.
ఆ తర్వాత ఆరేళ్ల తర్వాత రాజేవుడు రెడ్డేవుడు అన్నటువంటి కోణం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో షర్మిల పికప్ చేసుకోవచ్చు, లేదా పవన్ కళ్యాణ్ పికప్ చేసుకోవచ్చు వాళ్ళని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఓ రాజకీయ నాయకుడు ఖాళీగా ఉండడం అన్న విషయం తెలుసు కదా మనకి.
అవును.
తెలంగాణలో ఎట్లా వెళ్ళిపోయారు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ, తెలుగుదేశం వాళ్ళే కదా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
అవకాశాలు దక్కవన్నప్పుడు.
అవును.
అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ చెట్టుకో పుట్టకో వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళందరూ ఇటు వైసీపీకి వాళ్ళ అవకాశాలు లేనప్పుడు అట్లాగే ఆగిపోతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక jagan రాజకీయ పని అయిపోతుంది అన్నటువంటిది ఇక్కడ ప్రధానమైన అంశం అయి ఉండొచ్చు.
హ్మ్. రెండు వేల పద్నాలుగులో దిగిపోయే ముందు ఏదైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, ఒక అమరావతి మళ్ళీ పూర్తవ్వాలంటే మళ్ళీ బాబే రావాలి, పోలవరం పూర్తి మళ్ళీ బాబే రావాలి, రాష్ట్రం మళ్ళీ బాబే రావాలి, అలా పెండింగ్లో పెట్టారు. కానీ జగన్ ప్రజలు అప్పుడు యాక్సెప్ట్ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు. ఇప్పుడు అదే తరహా స్టేట్మెంట్ ఇచ్చారా ఒకసారి ఈ మాటలు?
కండిషన్స్ ఎక్కువగా ఉన్నాయి. ఆకాశంలో చాలా మంది ఈ రోజే అయిపోవాలని కూడా ఆలోచిస్తున్నారు. కానీ అక్కడ ఖజానా చూస్తే ఖాళీ అయిపోయింది, పనిచేసే వ్యక్తులు కూడా లేరు. అన్ని సమస్యలు సుడిగుండంలో ఉన్నాం. పర్వాలేదు, భగవంతుడు ఎప్పుడు నాకు ఒక ధైర్యాన్ని ఇస్తాడు. ఎప్పుడు కూడా సంక్షోభంలో అవకాశాలు వెతుక్కోవడం నా నైజం. తప్పకుండా మళ్ళా అలాంటి అవకాశాలు ఎదుర్కొని ఎక్కడికక్కడ ముందుకు పోతాం. తొంభై ఐదులో అదే జరిగింది. హైదరాబాద్ లో కూడా ఆ రోజు జీతాలు ఇవ్వలేకపోయా. రెండు వేల నాలుగు కంత బెస్ట్ ఎకానమీగా తయారు చేశాం.
అదే నేను చెప్పింది మొత్తం ఖజానా అయితే ప్రస్తుతం ఖాళీ అయిపోయింది, సంక్షోభంలోనే అవకాశాలు ఎదుర్కొనే పరిస్థితి మళ్ళీ వచ్చింది. తొంభై ఐదులో ఏదైతే చేసాం మళ్ళీ అదే కష్టపడతాం. అంటే ఈ ఐదేళ్లలో ఎంతగా